Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తితో మీ రిలేషన్ అనేది ఇంతటితో ముగిసిపోతుందా లేదా ఇంకా కంటిన్యూ అవుతుందా, ఆశ అనేది ఉందా ఉందనుకుంటున్నారు కదా మీరు. సో చూద్దాము, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాం మనము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అలాగే రీడింగ్ అనేది చార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. అలాగే ఎవరికైనా యంత్రాస్ అండ్ అరోమా ఆయిల్స్ గురించి తెలుసుకోవాలనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. సో రీడింగ్లోకి వెళ్ళిపోదాము. మీ మనసులో ఉన్న వ్యక్తితో మీకు ఈ రిలేషను కంటిన్యూ అవుతుందా, ఎండ్ అయిపోతుందా, ఇంకా ఆశ అనేది పెట్టుకోవచ్చా, దీనికి సంబంధించిన రీడింగ్ చూద్దాము. మీరు ఇంకా హోప్స్ పెట్టుకుంటున్నారు కదా, సో ఈ రిలేషన్ అనేది ఎండ్ అయిపోతుందా లేకపోతే కంటిన్యూ అవుతుందా అనేది మనము చూద్దాం. ఇంతటితో ఎండ్ అయిపోతుందా లేకపోతే హోప్స్ పెట్టుకోవచ్చు, ఆశ పెట్టుకోవచ్చు అని అనుకుంటున్నారా చూద్దాం. దీనికి సంబంధించిన రీడింగ్ చూద్దాము. సో షఫ్లింగ్ చేసే టైం అనేది main role main role in the reading అనమాట. సో షఫ్లింగ్ చేసే టైంలో తప్పకుండా మీ నేమ్స్, మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, అలాగే డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్ సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇదొక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో వాళ్ళకి సంబంధించింది ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో ఉంటే కనుక మీ లైఫ్లో జరిగినట్టు ఈ రీడింగ్ మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు, లేదంటే ఈ మీ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వనట్టు మీకు సంబంధించినది రీడింగ్ కాదని అనుకోవాలి. సో చూద్దాం, మీ మనసులో ఉన్న వ్యక్తితో ఈ రిలేషను ముగిసిపోతుందా లేదా హోప్స్ పెట్టుకోవచ్చా, ఆశ పెట్టుకోవచ్చా? ఆశపడుతున్నారు కదా, ఇంకా ఈ రిలేషన్ ఎండ్ అవ్వలేదు, ఇంకా మళ్ళీ తిరిగి వస్తారని ఆశపడుతున్నారు కదా. సో చూద్దాము. Nine of Swords, Three of Pentacles, Page of Cups, Queen of Pentacles, the Fool, Temperance, King of Wands, the Hanged Man, Ten of Cups, the Lovers, the Strength, Seven of Cups, King of Cups, Two of Wands, Page of Wands, Five of Pentacles. So మీ మనసులో ఉన్న వ్యక్తితో మీ రిలేషను ఎండ్ అయిపోయిందని అయితే మీరు అనుకుంటున్నారు. ఎందుకంటే మీ ఇద్దరి మధ్య ఎక్కువగా గొడవలు జరుగుతూనే ఉన్నాయి, డిఫైన్ చేసుకుంటూనే ఉన్నారు. ఒకళ్ళనొకళ్ళు మాటలు అనుకోవడము, చిన్న చిన్న ఇష్యూస్ నుంచి పెద్ద పెద్ద గొడవలు అవ్వడము, ఇవన్నీ కంటిన్యూస్గా అవుతానే ఉన్నాయి. ఆన్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండడం కానివ్వండి, ఇవన్నీ వీటి వల్ల ఎలా అనిపిస్తుందండి మీకు? ఈ రిలేషన్ ఇంతటితో ఎండ్ చేసేసుకు అయిపోయిందేమో, మళ్ళీ నా లైఫ్లోకి రారేమో, నా లైఫ్లో ఇక వీళ్ళ లై వీళ్ళు నా లైఫ్లో లేరేమో, ఇంకా నన్ను వద్దనుకుని వెళ్ళిపోయారేమో, ఇక మళ్ళీ తిరిగి రారేమో అన్న విధంగా మీరు అనుకుంటున్నారు. కానీ మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రా లైఫ్లో నుంచి వెళ్ళక ముందు కూడా, అంటే మీకు బ్లాక్ చేసుకోవడం కానివ్వండి, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండడం కానివ్వండి, దానికన్నా ముందు కూడా మీ ఇద్దరి మధ్య చాలా మంత్స్ నుంచి గొడవలు జరుగుతూనే ఉన్నాయి అన్నమాట. ఓన్లీ ఆ గొడవలు ఎలా జరుగుతున్నాయి అంటే మీరు మీ పార్ట్నర్ మీకు టైం ఇవ్వకపోవడం వలన, లేకపోతే మీ పార్ట్నర్ ముందున్న టైము, కేరింగ్, ఎఫెక్షన్ చూపించకపోవడం వలన, ఈ ఇలాంటి చిన్న చిన్న ఇష్యూస్ వల్లనే మీరు క్వశ్చనింగ్ చేయడము, వాళ్ళు ఏంటంటే దాన్ని డిఫైన్ చేయడము, వాళ్ళ తప్పు లేదని, మీరేమో వాళ్ళని మారిపోయారు, మీరు ఎందుకు ఇలా ఉంటున్నారని చెప్పి మీరు క్వశ్చన్ చేయడం వలన, వాళ్ళు లేదు నేను తప్పు చేయలేదు, నేను బాగానే ఉంటున్నాను, నా సైడ్ నుంచి ఎలాంటి తప్పు లేదు అన్న విధంగా వాళ్ళు డిఫైన్ చేసుకోవడం వల్ల ఇలానే గొడవలు అవుతూనే ఉన్నాయి. మెయిన్ ఏంటంటే మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారా మీ పార్ట్నర్ అంటే, మీ పార్ట్నర్ ఏంటంటే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని ఉందా అంటే రావాలని మీ మీద ప్రేమ ఉంది, రావాలని కూడా అనుకుంటున్నారు. కానీ ఫ్యూచర్లో మీ రిలేషన్, ఇప్పుడు ఉన్న రిలేషన్ అనేది ఎండ్ అయిపోతుందా, కంటిన్యూ అవుతుందా అంటే తప్పకుండా మీ పార్ట్నర్కి మీ మీద ప్రేమ ఉంది. హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎంతైతే ఇష్టంతో, ప్రేమతో, ఎఫెక్షన్తో ఉన్నారో మీ పార్ట్నర్ కూడా అంతే ఇష్టం, ప్రేమ, ఎఫెక్షన్తోనే మీ లైఫ్లోకి వచ్చారు. అలాగే ఆ ప్రేమ, ఎఫెక్షన్, కేరింగ్ అన్నీ కూడా ఇప్పటికే ఉన్నాయా అంటే డెఫినెట్గా ఉన్నాయి. కానీ సిచ్యువేషన్స్ సిచ్యువేషన్స్ వల్ల మాత్రమే వాళ్ళు దూరంగా ఉండడం అయితే జరిగింది. ఎందుకంటే మీ పార్ట్నర్ ఎలాంటి పార్ట్నర్ అంటే ఎలాంటి రిస్క్ టేకర్ కాదు, ఎలాంటి ఫ్రీడమ్ అంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా భయపడిపోయే మెంటాలిటీ ఉన్న పర్సను, స్ట్రగుల్ అయ్యే పర్సను. అలాగే ఏంటంటే వాళ్ళ లైఫ్ ఎప్పుడూ కూడా సాఫీగా వెళ్ళాలి, ఎలాంటి ప్రాబ్లమ్స్ వీళ్ళ నెత్తి మీదకి రాకూడదు, వీళ్ళు వెళ్ళి ఎలాంటి ప్రాబ్లమ్స్లోనూ వెళ్ళకూడదు, ఇలా ఉంటేనే వీళ్ళ లైఫ్ హ్యాపీగా ఉంటుంది అన్న ఫీలింగ్ వీళ్ళకు ఉంది. కానీ ఈ పార్ట్నర్ ఎప్పుడు ఏదో ఒక గొడవ గొడవల్లో కానివ్వండి, ఏదో ఒక ప్రాబ్లంలో అన్నా ఇరుక్కుంటారు, లేకపోతే ఏదో ఒక ప్రాబ్లం వచ్చైనా వీళ్ళని వీళ్ళ ఇరిగి ఇరుక్కునేలాగా అవుతుంది అనమాట. ఎదురు వీళ్ళైనా వెళ్తారు, లేదా అదైనా వచ్చి వీళ్ళ దగ్గరకు వస్తుంది. ఇలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి అన్నమాట. వీళ్ళు సైలెంట్గా ఉంటే అది ఊరుకోరు, అది సైలెంట్గా ఉంటే మనం ఊరుకోము, ఇలాంటి టైప్ అన్నమాట. మీ పార్ట్నర్ ఏంటంటే ఇప్పుడు ఉన్న relationship కి కానివ్వండి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. అది కూడా ఎందుకు ఉన్నారు నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అంటే మీ పార్ట్నర్ కావాలని తన ఫీలింగ్స్ని, తన ఎమోషన్స్ని, తన ప్రేమని అన్నిటిని సాక్రిఫైస్ చేసి మాత్రమే దూరంగా ఉన్నారు. ఎందుకు? ఓన్లీ ఈ third person or third party or financial problems వల్ల మాత్రమే. ఫైనాన్షియల్గా కూడా మీ పార్ట్నర్ కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, దానివల్ల కూడా తనకంటూ కూడా ప్రశాంతత లేని లైఫ్ అనేది అవుతూ ఉంది. అక్కడ స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు. తన తప్పు జరిగిపోయిన దాంట్లో తన తప్పు ఉందని తెలుసుకున్నారు, కానీ తెలుసుకునే టైంకి అన్నీ అయిపోయినాయి అనమాట మీ పార్ట్నర్ విషయంలో. మేబీ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో, థర్డ్ పార్టీ అంటే కంపల్సరీ అపోజిట్ జెండర్ అవ్వాల్సిన అవసరం లేదు. ఫాదర్ అవ్వచ్చు, మదర్ అవ్వచ్చు, బ్రదర్స్ అవ్వచ్చు, సిస్టర్స్ అవ్వచ్చు, ఆపోజిట్ జెండర్ కూడా అవ్వచ్చు, వైఫ్ ఆర్ హస్బెండ్ కూడా అవ్వచ్చు. సో వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసమే ఇప్పుడు ఏంటంటే మీకు దూరంగా ఉండడం అయితే జరిగింది. మేబీ మీ ఇద్దరి మధ్య మిస్అండర్స్టాండింగ్స్ వస్తున్నాయి అని కూడా కొంచెం దూరంగా ఉండడం అయితే, ఎందుకంటే వాళ్ళకున్న సిచ్యువేషన్ ఇప్పుడు అంత పాజిటివ్గా లేదు. అటు థర్డ్ పార్టీ రిలేషన్లో ఉండడం వల్ల థర్డ్ పార్టీతోనూ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, ఇటు మీ దగ్గర వాళ్ళ లైఫ్లోనూ అప్ అండ్ డౌన్స్ అవ్వడము, స్ట్రగుల్స్ ఫేస్ చేయడము, ఫైనాన్షియల్ ఇష్యూస్ కానీ హెల్త్ ఇష్యూస్ కానీ ఇలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ఇలాంటి టైంలో మీరు కూడా ఎప్పుడు చూసినా ఎందుకు టైం ఇవ్వట్లేదు, ముందులాగా ఎందుకు లేరు, నాకు ఎందుకు ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు, అలా మీతోనూ డిఫైన్ చేసుకోవాల్సి వస్తుంది. ఏంటంటే ఎవరికైనా చెప్పుకోగలరు అంటే అది మీతోనే. అలాంటిది మీరు కూడా అర్థం చేసుకోకుండా మీరు కూడా వాళ్ళని ఏదో ఒకటి అనడమో లేకపోతే అడగడమో, క్వశ్చనింగ్ వేయడమో, సపోర్టింగ్ ఉండాల్సిన మీరు కూడా వాళ్ళని బాధ పెడుతున్నారేమో అన్న ఫీలింగ్ వాళ్ళకు ఉండడం వల్ల ఓకే నేను అంటే మీ పార్ట్నర్ ఏంటంటే కొంచెం ఆవేశం ఎక్కువ ఉన్న person, short temper aggressiveness nature ఉన్న పర్సన్ కాబట్టి నేను ఆవేశంలో ఏదైనా బాధపడేలాగా అంటే కనుక మేబీ వాళ్ళ ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల కానివ్వండి, వాళ్ళ సిచ్యువేషన్ బ్యాడ్గా ఉండడం వల్ల కానివ్వండి, ఆ కోపం ఎక్కడ మీ మీద చూపించి మీతో మిమ్మల్ని బాధ పెట్టేలాగా మాట్లాడతారేమో అన్న విధంగా ఆలోచించుకునే వాళ్ళు సైలెంట్గా ఉండడం అయితే జరుగుతుంది. అండ్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు కూడా సేమ్ అనమాట. వాళ్ళకి రిలేషన్ ఎండ్ చేసేసుకుని మిమ్మల్ని వదిలేసేసి హ్యాపీగా బతికేయాలని వాళ్ళకి లేదు. ఎందుకంటే మీతో ఉన్న బాండింగ్ అనేది వాళ్ళని ఈ టిల్ ఎండ్ ఆఫ్ వాళ్ళ లైఫ్ వరకు కూడా ఎప్పటికీ మీరు చూపించిన ప్రేమ, మీరు చూపించిన ఎఫెక్షన్, మీరు చూపించిన కేరింగ్ అనేది మర్చిపోలేరు. ఎందుకంటే మీరు చాలాసార్లు వాళ్ళ లైఫ్లో చాలాసార్లు ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినప్పుడల్లా మీరు ఎప్పుడూ సపోర్టింగ్గా ఉన్నారు, మోరల్గా సపోర్ట్ చేశారు, ఫైనాన్షియల్గా సపోర్ట్ చేశారు, హెల్త్ పరంగా కూడా మంచిగా చూసుకున్నారు. ఎప్పుడు కూడా మీరు వాళ్ళకు బ్యాక్ బోన్ లాగా ఉన్నారనమాట. అలాంటిది ఇప్పుడు ఏమైందంటే మేబీ వాళ్ళు ఉన్న సిచ్యువేషన్ని బట్టి వాళ్ళు కొంచెం దూరంగా ఉండడం వల్ల మీకంటూ మీరు ఇమాజినేషన్స్లో ఉన్నారనమాట. లేదు వాళ్ళన్ని మోసం చేసేసారు, లేదు వాళ్ళు నన్ను బ్లేమ్ చేస్తున్నారు, వీళ్ళు ఎందుకు దూరంగా ఉండాలి, ఏదైనా ఉంటే నాకు చెప్పాలి కదా అని మీ సైడ్ నుంచి మీరు ఆలోచించుకుంటున్నారు, మీరు క్వశ్చనింగ్ వేసుకుంటున్నారు. కానీ అక్కడే వాళ్ళు ఏంటంటే ఇప్పటికే చాలా బాధ పెట్టేశాను మిమ్మల్ని, ఇప్పటికే చాలా రకాలుగా ప్రాబ్లమ్స్ ఫేస్ అయ్యేలా చేశాను. సో ఇంకా ఇంకా వాళ్ళని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయనివ్వకూడదు, వాళ్ళని ఇప్పుడు ఏదో ఒకటి అని నా కోపంలో కానివ్వండి, నా ఉన్న సిచ్యువేషన్స్ కానివ్వండి, మిమ్మల్ని కూడా సఫర్ చేయకూడదు. ఎందుకంటే మీకు ఏమైనా చెప్పారంటే మీరు ఇంకా ఎక్కువ సఫర్ అయిపోతారనమాట వాళ్ళకన్నా కూడా. ఎందుకంటే వాళ్ళ ప్రాబ్లమ్ని మీ ప్రాబ్లంగా తీసుకుంటారు కాబట్టి, అది ఏ విషయమైనా, ఫైనాన్షియల్ ప్రాబ్లం అయినా, ఫ్యామిలీ ఇష్యూ అయినా, ఏదైనా కూడా. సో అనవసరంగా మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళు అయిపోతారు అన్న విధంగా ఆలోచించుకుని వాళ్ళు కొంచెం దూరంగా ఉండడం అయితే జరిగింది. ఎక్కడ మీ ఫ్రీడమ్ కూడా మీరు ఏదైతే ఇప్పుడు కొంచెము ఫ్రీ కొంచెం ఫ్రీడమ్గా అండ్ మీకంటూ ఒక ఇండిపెండెన్స్తో కొంచెము మీ లైఫ్లో మీరు ముందుకు వెళ్తున్నారు. అలాంటిది ఇలాంటి టైంలో మీరు మిమ్మల్ని ఇంకా ఈ ఎమోషన్స్కి వీటన్నిటికీ చెప్పి దూరంగా పెట్టడం వల్ల కానివ్వండి, ఇది చెప్పడం వల్ల ఎక్కువగా మీరు ఎమోషనల్ అయిపోతారు. ఎందుకంటే మీరు ఓవర్ ఎమోషనల్ పర్సన్, ఎందుకంటే సాఫ్ట్ నేచర్ ఉన్న పర్సనే కాకుండా ఓవర్ ఎమోషనల్గా ఉండే పర్సన్ అనమాట. అది ఏదైనా కూడా, అది మీ పార్ట్నర్ విషయంలో అయినా కూడా, మీ విషయంలో అయినా కూడా, ఎవరి విషయంలో అయినా కూడా, ఎవరైనా బాధపడుతుంటే చూడలేని మెంటాలిటీ ఉన్న పర్సన్ మీది, పర్సనాలిటీ మీది. సో దానివల్ల ఏంటంటే ఎక్కడ ప్రతిసారి ప్రాబ్లమ్స్ రావడము, మీరు మిమ్మల్ని బాధ పెట్టడము ఇలానే అవుతుంది కదా. సో ఉన్న ప్రాబ్లమ్ని మనమే హ్యాండిల్ చేసుకుందాము. సో హ్యాండిల్ చేసుకుని ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకున్న తర్వాత మాత్రమే మనం మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని, అప్పటిదాకా కొంచెం దూరంగా ఉండాలి. బాధ ఉన్నా కూడా ఆ బాధ ఏంటంటే వేరేలాగా ఉంటుంది, వేరే ప్రాబ్లమ్స్ ఏం ఫేస్ చేసే విధంగా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉందనుకోండి, మీరు వాళ్ళు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్ ఉందని మీకు చెప్పడం వల్ల మీరు ఏదో ఒకటి రిస్క్, ఇప్పటికే చాలాసార్లు మీరు రిస్క్ టేకింగ్ తీసుకున్నారు, తీసుకుని మీ ఫ్యామిలీ ఇష్యూస్లో కానివ్వండి ఇలా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసుకున్నారు. ఇంకా ఇంకా వాళ్ళ మిమ్మల్ని ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయకూడదు.
ఎందుకంటే ఎమోషనల్గా అంటే ఈ రోజు కాకపోతే మళ్ళీ రేపు మళ్ళీ తిరిగి వచ్చి లేదు ఇలా తప్పైపోయిందని చెప్పి చెప్పినా మీరు చాలా తొందరగా కూల్ అయిపోయి క్షమించేసే గుణం ఉంది మీకు. సో అలా ఆలోచించుకుని మీ పార్ట్నర్ ఏంటంటే ఉన్నదానికి ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ ఏదైనా ఉందంటే కొంచెం దూరంగా ఉండడమే. కొంచెం దూరంగా ఉండి మిమ్మల్ని దూరంగా ఫ్యామిలీ పరంగా కానివ్వండి, అన్నిటి పరంగా కొంచెం సెట్ చేసుకుని మళ్ళీ అన్ని ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ చేసుకుని మాత్రమే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి. అప్పుడే మిమ్మల్ని బాధ పెట్టకుండా ఉంటారు, అటు వాళ్ళ అక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ని కూడా వాళ్ళు సాల్వ్ చేసుకోగలుగుతారు. వాళ్ళకంటూ కొంత టైం కావాలన్న విధంగానే వాళ్ళు దూరంగా వెళ్ళడం అయితే జరిగింది. కానీ నాకు టైం కావాలి, నేను తొందరగా మళ్ళీ వస్తాను వెళ్తాను అని అంటే మీరు ఒప్పుకోరు కాబట్టి ఏంటంటే వాళ్ళు ఈ విధంగా ప్లాన్ చేశారన్నమాట. ఎందుకంటే ఇప్పుడిప్పుడు మీరు కొంచెం స్ట్రాంగ్ అవుతున్నారు. స్ట్రాంగ్ అయ్యి మరి ఓవర్ ఎమోషనల్గా కాకుండా ఇప్పుడు మిమ్మల్ని మీరు హీల్ చేసుకునే స్టేజ్కి వచ్చారనమాట. మేబీ ఆ హీలింగ్ కానివ్వండి, ఆ స్ట్రాంగ్నెస్ కానివ్వండి మీ పార్ట్నర్ వల్లే అయ్యింది. ఎన్నో ఎన్నో దెబ్బలు తింటే కానీ ఒక ఒక సాఫ్ట్ నేచర్ ఉన్న వాళ్ళు ఒక హార్డ్ నేచర్కి ఒక స్ట్రాంగ్ పర్సన్గా అవ్వరు. సో అలాంటివి మీరు చాలా ఫేస్ చేశారు. అది మీ పర్సనల్ లైఫ్లో కానివ్వండి, మీ పార్ట్నర్ విషయంలో కానివ్వండి, అన్ని రకాలుగా ఫేస్ చేశారు. సో మీ పార్ట్నర్కి అది మీలో ఆ ఆ చేంజ్ అనేది నచ్చిందనమాట. సో ఏంటంటే ఒకప్పుడు ఏదన్నా అన్నా ఏదన్నా చేసినా ఓవర్గా ఏడ్చేసి బాధపడిపోయి మిమ్మల్ని మీరు హర్ట్ చేసుకోవడము, మిమ్మల్ని మీరు సూసైడ్ దాకా చేసుకోవడం ఇలాంటివన్నీ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా కాదనమాట. ఏదైనా ఉంటే అడిగే డేర్ ఉంది, అలాగే ఏదైనా ఉంటే ఓకే కొంచెం బాధపడిన తర్వాత తర్వాత కూడా మీరు హ్యాండిల్ చేసుకునే విధంగా మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకున్నారు. సో అది మీ పార్ట్నర్లో మీకులో వచ్చిన చేంజ్ అనేది వాళ్ళకి నచ్చింది అనమాట. సో ఇప్పుడు బెటర్గానే ఉన్నారు కాబట్టి మీరు ఉన్న దానిని ఎమోషన్స్ కానీ ప్రాబ్లమ్స్ కానీ అటు క్లియర్ చేసుకున్న తర్వాత మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి. సో లైఫ్లోకి వచ్చి మళ్ళీ ఏ రిలేషన్ అయినా కూడా వన్స్ ఒకసారి బ్రేకప్ కానీ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ కానీ డిస్టెన్స్ కానీ వచ్చినాక ముందులాగా ఉండదు. సో మళ్ళీ స్లోగా ఆ బాండింగ్ అనేది ఏర్పరచుకోవాలి అన్న ఫీలింగ్ అయితే మీ పార్ట్నర్కి ఉంది. సో తన ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల కానివ్వండి, తన జాబ్ ఆర్ బిజినెస్ వల్ల కానివ్వండి, లేకుంటే తన హెల్త్ ఇష్యూస్ కానివ్వండి, ఇవన్నీ కూడా అన్ని రకాలుగా కూడా సాల్వ్ చేసుకుని మాత్రమే మళ్ళీ మీ లైఫ్లోకి ఒక మంచిగా, ఎలా అంటే మీ పార్ట్నర్ ఎలాంటి టైప్ అంటే తన లైఫ్లో ఎప్పుడు కూడా ఎలాంటి రిస్క్ తీసుకోకూడదు, ఎలాంటి టెన్షన్స్ ఉండకూడదు, అలా ఉంటేనే తన లైఫ్ హ్యాపీగా ఉంది అన్న ఫీలింగ్ అనమాట. అలా అని చెప్పి మీ లైఫ్ని టెన్షన్లో పెట్టలేదా అంటే నెంబర్ ఆఫ్ టైం మీ లైఫ్ టెన్షన్లో పెట్టారు, ప్రాబ్లమ్స్ క్రియేట్ చేశారు, ఇన్ని రకాలు ఉన్నా కొంచెం రియలైజ్ అయ్యారు. ఏదైనా ఉంది అంటే కనుక మిమ్మల్ని హర్ట్ చేయకూడదు, మిమ్మల్ని బాధ పెట్టకూడదు, మీ లైఫ్ రిస్క్లో పెట్టకూడదు అన్న విధంగా ఆలోచించుకుని తన ప్రాబ్లమ్స్ కోసము మీ లైఫ్ని రిస్క్లో పెట్టి మీ లైఫ్ని ప్రాబ్లమ్స్లో పెట్టకూడదు అన్న ఉద్దేశంతో మాత్రమే మీ పార్ట్నర్ దూరంగా ఉంది. కానీ మీరేమనుకుంటున్నారు?
వదిలేశారేమో, ఒకప్పుడు చాలా ప్రేమగా ఉన్నారు, డే అండ్ నైట్ నా నిద్ర కూడా పోకుండా మాట్లాడుకున్నా, ఇప్పుడు కనీసం ఒక ఫైవ్ మినిట్స్ రోజుకు ఒక ఫైవ్ మినిట్స్ మాట్లాడుకునే టైం కూడా ఇవ్వట్లేదు, అసలు బ్లాక్ చేసుకున్నారు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారని చెప్పి మీరు బాధపడుతున్నారు. సో మీకేం చేయాలో తెలియట్లేదు, ఏమవుతుందో అర్థం కావట్లేదు, వదిలేసేసారా ఏంటి, అసలు మోసం చేసేసారా ఏంటి అని చెప్పి మీకు మీరు ఇమాజిన్ చేసుకుంటున్నారు. నిద్రపోకుండా, సరిగ్గా తిండి తినకుండా, నిద్రపోకుండా, మీ వర్క్లో కాన్సన్ట్రేషన్ చేయకుండా, ఒకప్పుడు మీరు ఎలా ఉన్నారో ఇప్పుడు మీరు ఎలా ఉన్నారో అని చెప్పి తలుచుకుని బాధపడుతూ ఉన్నారనమాట. కానీ మీ పార్ట్నర్ మీద నమ్మకంతో ఉండాలి. మీ పార్ట్నర్ కోపం ఎక్కువే, అలా అని చెప్పి ప్రేమ లేదని కాదు, ప్రేమ కూడా ఉంది. కోపం ఎంతైతే ఉందో మీ మీద ప్రేమ కూడా అంతే ఉందన్నమాట. సో మీ పార్ట్నర్ విషయంలో మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే పేషెన్సీ అనేది మీలో ఉంది, దాన్ని మీరు మెయింటైన్ చేసుకోండి. సో మీ పార్ట్నర్కి ఉన్న సిచ్యువేషన్ని మీరు అర్థం చేసుకుని మళ్ళీ మీ ప్రేమ మీద మీరు నమ్మకంతో మీ పార్ట్నర్ కోసము ఎదురు చూడండి. తప్పకుండా హోప్ అనేది పెట్టుకోండి, ఎందుకంటే మీ పార్ట్నర్ మళ్ళీ తిరిగి వస్తారు కాబట్టి. సో కానీ టైం పడుతుంది కొంచెం, వెంటనే వచ్చేసే అంత సిచ్యువేషన్లో మీ పార్ట్నర్ లేరు, బట్ వస్తారు కంపల్సరీ. ఎందుకంటే వాళ్ళకి మీ లైఫ్లో నుంచి కంప్లీట్గా వెళ్ళిపోవాలి అన్న ఉద్దేశంతో మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రాలేదు, వెళ్ళిపోలేదు. సో ఉన్న సిచ్యువేషన్స్ని మిమ్మల్ని హర్ట్ చేయకూడదు అన్న విధంగా ఆలోచించే మీ పార్ట్నర్ మీకు దూరంగా ఉండడం అయితే జరిగింది. అది కంప్లీట్గా ఎండింగ్ అయితే కాదు ఈ రిలేషన్కి, అదొక బ్రేక్ మాత్రమే. సో చూద్దాము బాబా ఏం గైడెన్స్ ఇస్తారు మీ లైఫ్లో, మీరు తీసుకోవాల్సిన గైడెన్స్ ఏంటి మీ పార్ట్నర్ విషయంలో అనేది కూడా చూద్దాం. మీరు అసమానమైన వారు, మీ ప్రయాణం అపూర్వమైనది మరియు భిన్నమైనది, ఇతరులతో మిమ్మల్ని పోల్చుకోవద్దు. దివ్య ఏకత్వము, పరమాత్మ ఒక్కడే, ఆయనను చేరుకునే మార్గంలో ఎన్ని ఉన్నా వాటిలో మనమందరం పరస్పర సంబంధికులము. మార్గము, నేను మిమ్మల్ని నా క్రియకు మార్గంగా ఉపయోగిస్తాను. సో బాబా ఏం చెప్తున్నారంటే మొక్కులు వాగ్దానాలు చేసిన మొక్కులు వాగ్దానాలు నెరవేర్చుకో. సో మీకేమన్నా మొక్కులు కానీ వాగ్దానాలు కానీ ప్రామిసెస్లు కానీ చేసుంటారు. సో తప్పకుండా అలాంటివి ఏమన్నా ఉంటే కనుక తప్పకుండా ఆ మొక్కులు వాగ్దానాలను ప్రామిసెస్ని ఫుల్ఫిల్ చేసుకోండి, కంప్లీట్ చేసుకోండి. కంప్లీట్ చేసుకోవడం వల్ల కూడా ఇలాంటివన్నీ స్ట్రగుల్స్ చేసి చేయడము, అప్ అండ్ డౌన్స్ అవడము, నో కండక్ట్ సిచ్యువేషన్స్ రావడము, relationship ఇష్యూస్ రావడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి అని చెప్తున్నారు. సో మీ మొక్కులు మీరు సరి చేసుకుంటే కనుక తప్పకుండా మీ లైఫ్లో చేంజ్ అనేది ఉంటుంది. మీ ప్రయాణం అపూర్వమైనది మరియు భిన్నమైనది, ఇతరులతో మిమ్మల్ని పోల్చుకోవద్దు. ఎప్పుడూ కూడా మిమ్మల్ని ప్రతి ఒక్కరికి కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉండదు. ఒకళ్ళు డ్రాయింగ్లో ఉంటే ఒకళ్ళు పెయింటింగ్లో ఉండొచ్చు, ఇంకొకళ్ళు సింగింగ్లో ఉండొచ్చు, ఇంకొకళ్ళు డాన్సింగ్లో ఉండొచ్చు, ఇంకొకళ్ళు ఇంకొక స్టడీస్లో ఉండొచ్చు, ఇంకొకళ్ళు జాబ్లో ఉండొచ్చు. సో అలాగే ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది. ఎప్పుడూ కూడా ఇంకొకరితో పోల్చుకోవడము, ఇంకొకరిని కంపేర్ చేసుకోవడము, వాళ్ళ లైఫ్ లాగా నా లైఫ్ ఎందుకు లేదు అని అనుకోవడము, వాళ్ళు బాగున్నారు కదా అని మనం బాగోలేమని అనుకోవడము, ఎందుకు ఇప్పుడు ఇలా ఉంటుంది నా లైఫ్ అన్న విధంగా ఎప్పుడు కూడా ఇంకొకళ్ళ ఒకరితో పోల్చుకోవద్దు. ఎవరికి ఉండే స్పెషాలిటీ వాళ్ళకు ఉంటుంది. ఇప్పుడు స్టడీస్లో వీక్గా ఉన్నంత మాత్రాన వేరే వాటిలో వీక్ అని కాదు కదా. స్టడీస్లో వీక్ ఉన్నా వేరే వాటిలో ఏదో ఒక టాలెంట్ కంపల్సరీ హిడెన్ టాలెంట్ అనేది ఉంటుంది. అలానే ఎవరైతే నెంబర్ వన్ పొజిషన్లో స్టడీస్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చే వాళ్ళకి, ఈ ఎవరైతే జీరోలో ఉన్నారో ఫెయిల్యూర్లో ఉన్నారో వాళ్ళకున్న టాలెంట్ అనేది రాదు ఎప్పటికీ కూడా. సో ఎప్పుడు కూడా మనం ఇంకొకళ్ళతో పోల్చుకోవద్దు. మేబీ మీరు ఎక్కువగా నేను అందంగా లేననో, లేకపోతే నాకన్నా బెటర్ పర్సన్స్ వచ్చారేనో ఇట్లా మీరు పోల్చుకుంటున్నారేమో. సో ఎప్పుడు కూడా ఎవరు పోల్చుకో ఎవరు కూడా ఇప్పుడు మహేష్ బాబు ఎవరైనా నేను తను పుట్టేటప్పుడు నేను కృష్ణగా కృష్ణ గారి కొడుకుగానే పుట్టాలని ఏమైనా కోరుకున్నారా? కాదు కదా. సో అది రాతలో రాసింది కాబట్టి పుట్టారు. అంత అందంగా పుట్టారంటే అది రాతలో అలా డిజైన్ చేశారు కాబట్టి పుట్టారు. అలానే ఎవరైనా కూడా చూడండి, మోనాలిసా చూడండి ఎంత ఫేమస్ అయిపోయింది. ఒక్క కుంభమేళ ఒక్క నైట్ అనేది ఒక్క వీడియో అనేది ఫేమస్ చేసింది. అలానే ఎవరైనా కూడా మన రాతలో ఉన్నదాన్ని మనం మార్చలేము ఎప్పటికీ కూడా. కానీ మన రాతలో ఉన్న నెగిటివ్నెస్ని మాత్రం కొంతైనా చేంజ్ చేయగలము. మన రాతలో ఉన్నదాన్ని మనం ఏమైనా మార్చగలము అంటే అది మన కర్మ వల్లనే, మనం చేసే మంచి కర్మ వల్ల మాత్రమే మనం మార్చుకోగలం. చెడు కర్మ చేసాను కంపల్సరీ మన రాత బాగున్నా కూడా మన చెడు కర్మ వల్ల అవన్నీ కూడా తుడుచుకుపోతాయి అన్నమాట. పరమాత్మ ఒక్కడే, ఆయనను చేరుకునే మార్గంలో ఎన్ని ఉన్నా వాటిలో మనమందరం పరస్పర సంబంధికులము. సో ఎప్పుడూ కూడా దేవుడు అంటే హిందూ అయినా ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా, అలాగే దేవుడు సాయిబాబా అవనివ్వండి, కనకదుర్గమ్మ అవనివ్వండి, రాముడు అవనివ్వండి, లక్ష్మి రాముడు అవనివ్వండి, కృష్ణుడు అవనివ్వండి, వెంకటేశ్వర స్వామి అవనివ్వండి, ఏ దేవుడైనా కూడా ఒకటే. దేవుణ్ణి పూజించడంలో ఏ దేవుణ్ణి పూజించినా మనం భక్తితో చేయాలి. భక్తి అనేది ఇంపార్టెంట్. అలాగే మనము భక్తితో దేవుడి మీద నమ్మకంతో మనం ఏదైనా సంకల్పం తీసుకుంటే కనుక అది ఏ దేవుడైనా కూడా మన సైడ్ నుంచి మనం హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టి మనము చేస్తే కనుక తప్పకుండా మనము దేవుడు కోరికలు అంటే మన కోరికలు కానీ మన అంబిషన్స్ కానీ తీరుతాయి. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ దేవుడిని పూజిస్తేనే మన కోరికలు తీరుతాయి, ఈ మొక్కులు చేస్తేనే మనకు డే అండ్ నైట్ ఉపవాసాలు ఉంటేనే మనకి మొక్కు మన కోరికలు తీరుతాయని కాదు.
సో నమ్మకంతో దేవుడికి దండం పెట్టుకున్నా సరిపోతుంది అనమాట. మొక్కులు ఇవన్నీ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. సో అందరూ ఒకటే. సో అందరినీ దృష్టిలో పెట్టుకుని మనం ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ అని మాత్రం చూసుకోవద్దు. రిలీజియన్స్ లాంటివి డిఫరెన్సెస్ అనేవి ఉండొద్దు. మార్గము, నేను మిమ్మల్ని నా క్రియకు మార్గంగా ఉపయోగిస్తాను. సో ఇప్పుడు మీకు ఏదైతే మీ పార్ట్నర్ విషయంలో ఏ దారి తెలియట్లేదో తప్పకుండా ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్కి ఒక ప్రాబ్లం క్రియేట్ చేశారంటే దాని సొల్యూషన్ కూడా క్రియేట్ చేసే ఉంచుంటారు బాబా. సో అలా ఇప్పుడు బాబా మీకు ఇప్పుడు ఉన్న ఉన్న ప్రాబ్లానికి మీ పార్ట్నర్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే ఇది ఎందుకుంది, మీకంటూ ఒక లైఫ్ లెసన్ నేర్పించడానికి, మీ పార్ట్నర్ విషయం నుంచి ఇంకొంచెం తెలుసుకోవడానికి. సో ఒక మార్గం అనేది చూపబడుతుంది. దీని నుండి మీ ఫెయిల్యూర్ నుంచి కూడా ఒక సక్సెస్ని తీసుకురావడానికి ఇలా మీరు ఆలోచించుకోవాలని చెప్తున్నారు. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో ఎనర్జీ ఎక్స్చేంజ్ అనేది చేసుకోండి. So thanks for watching my video.